విధికి వినోదమా. స్వామి యొక్క వీరబాహుడు నన్ను హరిశ్చంద్రుడా కాదు కాదు వీరదాసుడా, నేటి రాత్రంతయు వల్లకాటి యందు కావలయుండి ఉదయమున ఇంటికి వచ్చుచున్నప్పుడు ఈ కుండ నిండా క్రొత్త కళ్ళు నింపుకొని రమ్ము అని సురాభాండము నాకు ఇప్పించినాడు. ఆహో సురాభాండమా, నీవు కడుపూజ్యురాలవు కావుననే విశ్వామిత్రుని సహాయ సంపత్తిచే విశ్వ విశ్వంభరదేవి కాస్థానం బగు మదియ భుజపీటిపై ఇట్లా అధిష్ఠించి ఉన్నావు. ఓ, నేనింకా త్వరపడి శ్మశాన వాటికే వెళ్ళేదను. అంధకారం అప్పుడే బ్రహ్మాండమంతయు ఆవరించి కొన్నులున్న వారి సైతము గుడ్డివాణులు చేయుచున్నది కదా ఈ అంధకారము. కలవారి ఇండ్ల లోపలి నిదానమున పరుగు దొంగలకు సిద్ధాంచనంబు మగలం కూరకనిచ్చి తెగి అంటుగాండ్రకై తారాడు కులటల తార్పుగత్తే అలవో అలతి పిట్టలం బట్టి వేటాడు పాడు ఘోకములకు పాడి పంట మసనంబులోనయుంపెసలాడు చాకిని ఢాకిని తతుల సుట్టాల సురభి రేలతాంగికి నల్లని మేలు ముసుగు కమల జాండంబునకు నెల్ల కన్ను మూతం సత్య విద్రోహి దుర్య సత్యవికి తోడు కటిక చీకటియలమే దిక్తటములందో కటిక చీకటి ఎలమే దిక్తటములందు నేనింకా త్వరపడి శ్మశాన వాటికే వెళ్ళెదను. ఆహా, ఈ శ్మశానమునందు అచ్చలు చూచినను కాబోలు బ్రహ్మరాక్షస సమూహం ఇది ఘోషించుచుండె రుక్కుల క్రమంబో కాబోలు వీరు వికత జీవ బాంధవులు అలరుచుండిరి మకార్తారవములా. కాబోలు వీరు టక్కరి భూత మాంత్రికుల్ నెమకుచుండిరి కపాలముల కొరకు. కాబోలు ఇది పిశాసి బాంధవ శ్రేణి పలలంబు బువ్వంబు బంతి సాగే చిట్లు చున్నది కాబోలు చితులలోన కాల్పబడిన శవాల కంకాల సమితి నడబెఠాల్ బెఠాలని రవములే ఎసగుచుండ దిక్కులండంట మార్బోత పిక్కటిల్లా. ఆ ఆ ఆ ఆ ఎవరచ్చట? ఆహా, ఎవరు వారు? నాకెదురుగా నిలుచున్నారే, పలుకరేమి? కాటి సుంకంబు చెల్లింపగయే శవాల మసనమున కాపరే గద మనుజులారా. కాపు లేదనుకుంటిరేమో పదుండు దళిత గోరారి ఈ వీరదాసు గలడు.
అయ్యో, ఎంత పొరబడితే సగము కాలుచూ బరువలేక నిట్ట నిలువున పైకి లేచిన ఈ శవమును ప్రాణిగా భావించితిని కదా. అయ్యయ్యో, ఈ కలేవరము దుస్థితి ఎంత జాలిని గొలిబడితి. మాయామేయ జగంబ నిచ్చమని సంభవించి మోహంబును నా ఇల్లాలని నా కుమారుడని ప్రాణంబు నుండు నందాక ఎంత ఓ అల్లాడిన ఈ శరీరము ఎంతో అల్లాడిన ఈ శరీరము ఇప్పుడు కట్టెలం కాలుచూ ఆ ఇల్లాలును రాదు పుత్రుడు తోడై రారు తపింపగా. ఇది ఇది విచిత్రమైన ప్రకృతి. ఎన్నో గతించిపోయినవి కానీ ఈ శ్మశాన స్థలం కన్నులు మోచిన మంద భాగ్యుడు ఒక్కడు ఒక్కడు ఒక్కడైనా లేచిరా. అకట ఎన్నాలి చలనంబులేని శయనంబు ఏ తల్లు నల్లాడిరా. ఏ తల్లు నల్లాడి అల్లాడి అల్లాడిరో. కన్నీటంబడి క్రాగిపోయినవి ఈ శ్మశాన భూమిలో కన్నీటంబడి క్రాగిపోయినవి నిఖంబిందు పాషాణములు. ఆం ఆ ఆం ఆం ఆం.
ఎందరెందరో మహానుభావులు ఈ మట్టిలోని ధనవంతుడు పేదవాడు అనే తారతమ్యమే కానరాకున్నదే. వా కొనరాని వా కొనరాని గొప్ప ధనవంతును యుద్ధపు పాలరాతి గోరీ కడ పారవేయబడి ప్రేలికల పొరలాడు ప్రేతము. ఏ ఆకటి చిచ్చులం కుమిలి కుమిలి ఆర్చి ఘటించిన ఏ పేదవానిదౌనో కదా. ఆ పేదవానికై ఒగబడొక్కడు దాచదు కాటి నేలయున్. ఆహా, ఎందరెందరో మహానుభావులు ఈ మట్టిలోనే కలిసిపోయి ఈ చోటనే పెచ్చరిల్లిన మూఢమతోన్మదంబు అంతరించే. ఈ చోటనే ఇహమును మరిపించు మోహానుబంధంబు బూదియగును. ఈ చోటనే కుచ్చితంబైనట్టి కుల దురాచారంబులు కూలిపోయే. ఈ చోటనే ఈతి బాధలంగూల్చు ధన పిశాసములు కునుకు తీయో. బుచ్చని చంబులెరుగని స్వచ్ఛ భూమి, జననముందిన ప్రాణుల స్వచ్ఛ భూమి, పృథివికి సమత్వము గోల్చిన ప్రేత భూమి, చావు బ్రతుకులు నడుమా విశ్రాంతి భూమి. ఈ ప్రేత భూమి, ఈ రుద్రభూమి.